오늘 여러분과 더불어서 하나님의 참 백성은 누구인가라는 주제를 가지고 몇 가지 한번 생각을 해보도록 하겠습니다.
ఈరోజు దేవుని యొక్క నిజమైన ప్రజలు ఎవరు అనే పేరుగల ఉపదేశం గురించి మీరు ఆలోచించుటకు నేను మీతో కొంత సమయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను.
오늘날 사람들이 정체성을 잃어버리고 그냥 교회만 나가면 하나님의 참 백성인 양 얘기를 하고 있습니다.
ఈ రోజులలో ప్రజలు సంఘమునకు వెళ్ళటమే తమను దేవుని యొక్క నిజమైన ప్రజలుగా చేయనని అనుకుంటారు. ఏమైనా నిజంగా దేవుని ప్రజలెవరు పరిశుద్ధ గ్రంథం నమోదు చేస్తుంది.
성경은 누가 과연 하나님의 참 백성이라고 말하는지 오늘 그 문제에 대해서 우리가 가지고 있는 이 진리와 하나님의 참 자녀가 되게 해주시고 참 백성이 되게 해주신 엘로힘 하나님이신 아버지 하나님, 어머니 하나님께 더 큰 영광과 감사와 또 찬양을 돌릴 수 있는 복된 시간이 되었으면 좋겠습니다.
ఈరోజు రండి ఈ విషయం గురించి ఆలోచిద్దాం. ఈరోజు మనకు సత్యమును అనుగ్రహించి మనను వారి ప్రజలుగా మారేలా అనుమతించిన మన పరలోక తండ్రి మరియు పరలోక తల్లి అయిన ఎలోహిం దేవునికి మనం అధిక మహిమ, కృతజ్ఞతలు మరియు స్తుతులు చెల్లించగలమని ఆశిస్తున్నాను. దేవుని యొక్క నిజమైన ప్రజలెవరు?
누가 참 하나님의 백성인가 어떻게 구분할 수 있겠습니까?
మనం వారిని ఎలా గుర్తించగలము? ఈ ప్రజలు దేవుని ప్రజలని, ఇతరులు కాదని మనం ఎలా గుర్తించగలము?
뭘 가지고 이 사람은 하나님의 참 백성이고 저 사람은 아니다 알 수 있을까요? 그 옛적 솔로몬은 시바 여왕의 방문을 받았습니다.
చాలా కాలం క్రితం షబారాణి సొలొమోనును సందర్శించెను.
시바 여왕은 솔로몬이 지혜롭다라는 이와 같은 소문을 들었기 때문에 솔로몬을 시험해보기 위해서 저만치 멀리
సొలొమోను యొక్క జ్ఞానం గురించి వినిన తర్వాత ఆ రాణి అతన్ని పరీక్షించాలని నిర్ణయించుకుంది. ఆమె ఒక కృత్రిమ పువ్వు పక్కన ఒక తాజా పువ్వును ఉంచింది.
생화와 조화를 똑같은 모양의 꽃을 양쪽에 두었습니다.
అది ఒకేలా కనబడెను. అప్పుడు ఆమె అతనితో తాజా పువ్వు ఏదో గుర్తించమని అడిగింది.
그러면 어느 것이 생화며 어느 것이 조화인지를 가려내보라고 질문을 했습니다.
మీరు సమాధానం కనుగొనగలరా?
여러분 같으면 굉장히 난감한 상황 아니겠습니까? 시바 여왕이 갑자기 낸 질문은 상당히 대답하기에 곤란한 질문이었습니다.
ఆ ప్రశ్న సమాధానం చెప్పుటకు చాలా సవాలుగా ఉండెను. ఒక కుండలలో ఒకేలా కనిపించే రెండు పువ్వులు ఉంచబడ్డాయి.
똑같이 생긴 두 송이의 그 꽃을 각각 화분에 담고서 어느 게 진짜 꽃인지를 가려내라고 했습니다.
అప్పుడు ఆమె అతనితో నిజమైన పువ్వును గుర్తించమని అడిగింది.
그건 시력이 아무리 좋아도 가려내기가 어렵습니다.
అసాధారణమైన కంటి చూపు ఉన్నప్పటికీ అది చెప్పడం కష్టంగా ఉంటుంది.
자, 이때 여러분 솔로몬은 어떤 방법을 동원했습니까?
ప్రతి ఒక్కరూ సొలొమోను ఏ పద్ధతిని ఉపయోగించెను?
그냥 눈으로 대충 이 꽃일 것이다, 저 꽃일 것이다 이렇게 얘기한 것이 아니라 가장 과학적인 방법을, 가장 논리적인 방법을 선택을 했습니다.
అతడు వాటిని చూసి కేవలం ఊహించలేదు. బదులుగా అతను చాలా శాస్త్రీయమైన మరియు తార్కికమైన విధానాన్ని ఎంచుకున్నాడు. కొన్ని తేనెటీగలు మరియు సీతాకోక చిలుకలను పట్టుకోవాలని అతడు సేవకులకు ఆజ్ఞాపించెను.
이때 신하에게 가서 벌과 나비를 좀 잡아오라고 했습니다.
సేవకులు తేనెటీగలు మరియు సీతాకోక చిలుకలను సేకరించారు.
순식간에 벌과 나비를 그 신하들이 채집해서 이제 가져오니까 꽃이 있는 화분 위에다가 벌과 나비를 놔두라고 했습니다.
అప్పుడు అతను పువ్వులు ఉన్న చోట తేనెటీగలు మరియు సీతాకోక చిలుకలను ఉంచాడు. తేనెటీగలు మరియు సీతాకోక చిలుకలు ఎక్కడ ప్రోగవుతాయని మీరు అనుకుంటున్నారు?
놔주니까 벌나비들이 어디로 모이겠습니까?
అవి నిజమైన పువ్వు చుట్టూ ప్రోగయ్యను.
생화 속으로 다 모이겠죠. 진짜 꽃으로 다 모입니다.
నకిలీ పువ్వుకు సువాసన లేదు.
가짜 꽃은 아무리 모양이 똑같아도 향기가 없습니다.
తేనెటీగలు లేదా సీతాకోక చిలుకలు దాని పట్ల ఆకర్షించబడలేదు.
벌이나 나비가 좋아할 수가 없습니다.
거기에 벌과 나비가 다 모이는 것을 보고 솔로몬이 먼 보좌에서 앉아서 저것이 생화요, 이쪽은 가짜꽃이라고 이렇게 바로 지적을 했습니다.
దీన్ని చూడగానే సొలొమోను కొంత దూరంలో తన సింహాసనంపై కూర్చొని, అది నిజమైన పువ్వు, ఇది నకిలీది అని గుర్తించాడు.
시바여 깜짝 놀랐죠.
షబారాణి సొలొమోను యొక్క జ్ఞానాన్ని చూసి ముగ్ధురాలయ్యను.
야, 역시 소문에 듣던 대로 솔로몬의 지혜가 참 대단하다.
ఆమె ఒక కష్టమైన సమస్యను తీసుకువచ్చెను.
자기는 어렵다라고 생각하고 문제를 가지고 왔는데 너무나도 쉽게 맞춰버리는 겁니다.
అయినను అతడు దానిని సులభంగా పరిష్కరించాడు.
오늘 이 자리에도 수많은 하나님의 자녀들, 영적 솔로몬들이 계십니다.
ఈరోజు ఆత్మిక సొలొమోనైన దేవుని పిల్లలు ఇక్కడ ప్రోగయ్యారు.
예. 여기 계신 여러분들 다 솔로몬입니다.
ఇక్కడున్న మీరందరూ సొలొమోను.
하나님의 참 백성과 거짓 백성을 어떻게 분별할 것이냐 하는 이 질문이 여러분들에게 주어졌다고 한다면 여러분들 솔로몬과 같은 지혜를 동원해서 찾아낼 수 있겠습니까?
మీరు దేవుని యొక్క నిజమైన ప్రజలకు మరియు అబద్ధ ప్రజలకు మధ్యన తేడాను గుర్తించగలరా? మీరు సొలొమోను వలె జ్ఞానంతో సమాధానమును గుర్తించగలరా? మన సువార్త ప్రపంచమంతటా ఆసియా, ఆఫ్రికా, ఓషియానియా, ఐరోపా, ఉత్తర అమెరికా మరియు దక్షిణ అమెరికాలో ప్రకటించబడుచున్నది.
우리 복음이 아시아, 아프리카, 오세아니아, 유럽, 북미, 남미 할 것 없이 전 세계에 지금 다 전파되고 있습니다. 근데 하나님은 하나님의 참 백성들에게 구원을 약속하셨지 어두움의 자녀들에게 구원을 주시겠다고는 약속하지 않았습니다.
ఏమైనా దేవుడు తన ప్రజలకు రక్షణను వాగ్దానం చేశారని మనం గుర్తించుకోవలెను, అంధకారపు పిల్లలకు కాదు.
그럼 내가 과연 하나님의 참 백성인가 아닌가 아셔야 되지 않겠습니까?
అయితే మనం దేవుని ప్రజలమో కాదో తెలుసుకోలేను కదా.
자, 이 질문을 받았다면 여러분들은 참 백성과 거짓 백성을 뭘로서 구분해내시겠습니까?
అబద్ధ ప్రజల నుండి నిజమైన ప్రజలను మీరెలా తేడాను గుర్తించగలరు? ఈనాడిక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ సొలొమోను లాంటివారు.
오늘 이 자리에 계신 여러분들은 다 솔로몬입니다.
నిజమైన ప్రజలకు మరియు అబద్ధ ప్రజలకు మధ్యన తేడాను మనం ఎలా గుర్తించగలము?
참 백성과 거짓 백성 어떻게 구분할까? 우리 오늘 이 문제를 가지고 몇 가지 한번 생각을 해보도록 하겠습니다.
ఈరోజు రండి మనం కలిసి ఈ విషయాన్ని ప్రతిబింబించుకుందాం.
우리 대한민국에는 국경일이라는 것이 있습니다.
కొరియాలో జాతీయ సెలవు దినాలు కలవు కదా.
그렇죠? 팔월 십오일 하면 무슨 날입니까?
ఆగస్టు పదహైదు ఏ దినము?
예, 다른 나라의 압제를 받다가 해방된, 광복을 찾은 그런 해방절입니다.
అది అణిచివేత నుండి కొరియా విముక్తి పొందిన జాతీయ విముక్తి దినోత్సవం. ఏమైనా ఇతర దేశాలలో పరిస్థితి ఏమిటి?
근데 다른 나라에서는 네팔의 팔월 십오일 무슨 의미가 있습니까?
నేపాల్లో ఆగస్టు పదహైదు యొక్క అర్థం ఏమిటి? అక్కడ అది ముఖ్యమైనది కాదని సభ్యులు అంటారు.
지금 팔월 십구일이 아니라고 하네요. 이건 오직 대한민국 국경일.
రిపబ్లిక్ ఆఫ్ కొరియాలో ఇది జాతీయ సెలవు దినము. నేపాల్లో ఈ దినమునకు ప్రాముఖ్యత లేదు.
네팔에는 이 날이 아무 의미가 없는 날이에요.
అమెరికాలో సంగతి ఏమిటి?
우리 미국 팔월 십오일 무슨 의미가 있는 날입니까?
సభ్యులు కాదు అని చెప్పుచున్నారు.
미국도
అమెరికాలో కూడా ఈ దినమునకు అర్థం లేదు.
아무 의미가 없습니다. 그 다음에 삼월 일일 무슨 날입니까?
అయితే మార్చి ఒకటి సంగతి ఏమిటి? కొరియాలో ఇది స్వాతంత్రపు ఉద్యమ దినోత్సవం.
우리 대한민국에서는 삼일절 다른 나라의 압제를 받을 때 사람들이 일어나서 독립을 위해서 대한독립 만세를 외쳤던 아주 뜻깊은 의미가 있는 삼일절이라고 있습니다.
మార్చి ఒకటి అనగా ప్రజలు ఇతర దేశం చేత అణిచివేయబడినప్పుడు కొరియా స్వాతంత్రం కొరకు కేకలు వేసిన దినము.
근데 남미 페루의 삼월 일일이 무슨 특별한 의미가 있습니까?
ఏమైనా పెరూలో మార్చి ఒకటో యొక్క ప్రత్యేక అర్థం ఏదైనా ఉందా?
예, 없다고 합니다.
సభ్యులు లేదు అని చెప్పుచున్నారు.
삼월 일일은 대한민국 국민이어야만 의미가 있는 날이고 중요한 날이죠.
మార్చి ఒకటి కొరియా ప్రజలకు మాత్రమే ముఖ్యమైనది.
다른 나라에서는 아무 의미가 없는 평범한 일상의 날입니다.
ప్రతి ఒక్కరూ మీరు సమాధానానికి దగ్గరగా వచ్చుచున్నారా?
여러분들 답이 이제 점점 가까워지고 있죠. 예. 자, 이렇다면 한 가지만 더 칠월 사일 하게 되면 한국에서는 평범한 하루입니다.
రండి మరి ఒక విషయాన్ని పరిశీలిద్దాం. కొరియాలో జూలై నాలుగున ఒక సాధారణమైన దినము.
근데 미국은 칠월 사일 하면 대단히 중요한 날이죠.
ఏమైనా అమెరికాలో జూలై నాలుగు చాలా ముఖ్యమైన దినము కదా. అది స్వాతంత్ర దినోత్సవము.
독립기념일.
జూలై నాలుగు ప్రాముఖ్యతను కలిగి ఉన్న ఏకైక దేశం అమెరికా.
그럼 칠월 사일 그 날이 중요한 나라는 미국뿐입니다. 전 세계 다른 나라는 별로 큰 의미가 없는 날.
ఇతర దేశాలలో ఈ దినము పెద్ద అర్థాన్ని కలిగి ఉండదు.
마찬가지로 영적으로도 하나님 나라에는 하나님 백성들만이 중요한 날이 있습니다.
అదేవిధంగా దేవుని రాజ్యంలో దేవుని ప్రజలకు ముఖ్యమైన దినాలు కలవు. దీనికి సంబంధించి మన పౌరసత్వం గురించి పరిశుద్ధ గ్రంథం ఏమని సెలవిస్తుంది?
그래서 성경에서는 우리의 시민권이 어디에 있다고 했습니까? 예, 우리 빌립보서 삼 장을 한번 열어보시면서 참백성과 거짓 백성을 한번 가려보도록 하겠습니다.
రండి ఫిలిప్పీల గ్రంథం మూడో అధ్యాయం వద్దకు మళ్ళీ నిజమైన ప్రజలకు మరియు అబద్ధ ప్రజలకు మధ్యన తేడాను తెలుసుకుందాం. రండి ఫిలిప్పీల గ్రంథం మూడో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు చూద్దాం.
빌립보서 삼 장 십팔 절에서 이십 절까지 보겠습니다. 내가 여러 번 너희에게 말하였거니와 이제도 눈물을 흘리며 말하노니 여러 사람들이 그리스도의 십자가의 원수로 행하나니라.
అనేకులు క్రీస్తు శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. దీని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చిచ్చు చెప్పుచున్నాను. నాశనమే వారి అంతము, వారి కడిపే వారి దేవుడు.
저희의 마침은 멸망이요 저희의 신은 배요 그 영광은 저희의 부끄러움에 있고 땅의 일을 생각하나니 오직 우리의 시민권은 어디에 있다고요?
వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు. భూ సంబంధమైన వాటి యందే మనసుంచుచున్నారు. మన పౌరస్థితి మన పౌరస్థితి ఎక్కడ ఉన్నది?
하늘에 있다고 했습니다.
పరలోకమందున్నది.
자, 다시 말하면 하늘나라 시민권을 갖고 있으니까 하늘나라가 우리나라 아니겠습니까?
మరొక మాటలలో మనం పరలోకములో పౌరస్థితిని కలిగి ఉన్నాం కాబట్టి పరలోక రాజ్యము మన దేశము కాదా?
자, 그렇다면 천국에도 국경일이 있을까요?
అయితే పరలోకంలో జాతీయ సెలవులు ఉన్నాయా?
없을까요?
అవును, ఉన్నవి.
하늘나라에 국경일이 있습니다. 창조주의 권능을 기념하는
సృష్టికర్త యొక్క శక్తిని జ్ఞాపకముంచుకొని జాతీయ సెలవు ఏదైనా ఉందా?
어떤 국경일이 있습니까?
అవును, అది విశ్రాంతి దినము.
안식일이 있습니다. 구속주의 권능을 기념하는 기념일인 유월절이 있습니다.
విమోచకుని యొక్క శక్తిని జ్ఞాపకముంచుకొని పస్కా పండుగ కూడా కలదు.
삼 차 실계절기도 있고 많이 있겠지만 우리가 두 가지만 우선 한번 생각해 보겠습니다.
మూడు మళ్ళ ఏడు పండుగలు కూడా ఉన్నాయి. కానీ వాటిలో రెండిటిని మొదటగా పరిశీలిద్దాం.
자, 창조주의 권능을 기념하는 안식일과 또 구속주의 권능을 기념하는 기념일인 유월절.
విశ్రాంతి దినం మరియు పస్కా. పరలోక పౌరుల కొరకు ఈ రోజులు
하나님 나라의 하늘 백성이라고 한다면 이 날은 무지무지 중요한 날입니다.
చాలా ముఖ్యమైనవి కదా.
그렇죠? 예. 다른 나라의 백성들은 이날이 중요하지 않습니다.
ఏమైనా ఇతర దేశాల ప్రజలకు ఈ రోజులు ముఖ్యమైనవి కావు.
그러니까 유월절을 아무리 소개해도 유월절 그 뭐 다 폐지된 거 지킬 필요가 없다, 이런 얘기를 흔히 하게 되는데 그것은 자기 나라의 어떤 국경일이 아니기 때문에 그렇습니다.
కాబట్టి మనం పస్కాను పరిచయం చేసినప్పుడు వారు పస్కా కొట్టివేయబడినందున అది ఆచరించవలసిన అవసరం లేదు అని అంటారు. ఇది ఎందుకనగా అది వారి దేశం యొక్క జాతీయ సెలవు దినము కాదు.
우리의 시민권이 빌립보 삼 장 이십 절에 보니까 분명 어디에 있다고요?
ఫిలిప్పీలు మూడవ అధ్యాయం ఇరవై వచనం ప్రకారం మన పౌరసత్వం ఎక్కడ ఉంది?
예, 하늘의 시민권을 둔 하나님의 참백성들에게는 반드시 창조주의 권능을 기념하는 안식일 기념일과 또 구속주의 권능을 기념하는 유월절이라는 경축일이, 그 국경일을 반드시 갖고 있는 그 사람이 그 나라 백성입니다.
పరలోకంలో పౌరసత్వం కలిగి ఉన్న దేవుని ప్రజల కొరకు సృష్టికర్త యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకొని విశ్రాంతి దినమని పిలువబడే జాతీయ సెలవు మరియు విమోచకుని యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకొని పస్కా అనబడే సెలవు కలదు.
예. 여기 지금 해외에서 많은 식구들이 와 있습니다만 칠월 사일 그날이 중요한 국경일인 식구들 손 한번 들어보세요.
విదేశాల నుండి అనేక మంది సభ్యులు ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. జూలై నాలుగు మీకు జాతీయ సెలవు దినమైనట్లయితే దయచేసి మీ చేయి పైకెత్తండి.
어디서 오신 분들입니까?
ఈ సభ్యులు ఎక్కడి నుండి వచ్చారు? అవును, వారు అమెరికా నుండి వచ్చారు.
미국. 정답입니다. 예. 그럼 우리 팔월 십오일 날 국경일로 가지고 있는 분들 손 한번 들어보세요.
ఇప్పుడు ఆగస్టు పదహైదుని జాతీయ సెలవు దినంగా భావించే వారి కొరకు దయచేసి మీ చేయి పైకెత్తండి.
예.
మీరు వారి జాతీయతను వెంటనే చెప్పలేరా?
금방 알지 않습니까? 그들의 국적을 금방 이해할 수 있다는 것입니다.
మునుపటి సమూహం అమెరికన్ పౌరసత్వం మరియు తర్వాతి సమూహం కొరియా పౌరసత్వం కాదా?
미국 국적을 갖고 계시고 한국 국적을 갖고 계시지 않습니까? 그럼 천국 국적을 가진 사람이 누구였습니까?
అయితే పరలోక పౌరసత్వం కలిగి ఉన్న వారెవరు?
창조주의 권능을 기념하는 안식일을 지키고 구속주의 권능을 기념하는 유월절을 지키는 이런 국경일을 가지고 있는 사람들은 전부 시민권이 어디에 있다고요?
సృష్టికర్త యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకున్నటకు విశ్రాంతి దినమును మరియు విమోచకుని యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకున్నటకు పస్కాను జాతీయ సెలవుగా ఆచరించేవారు. వారి పౌరసత్వం పరలోకంలో ఉన్నది.
하늘에 있는 사람이라는 겁니다. 그렇지 않은 사람들은 다 어떤 사람들입니까?
ఈ దినాలను ఆచరించని వారి సంగతి ఏమిటి?
가짜 하늘 백성들입니다.
వారు పరలోక ప్రజలు కారు. నిజమైన ప్రజలకు మరియు అబద్ధ ప్రజలకు మధ్యన తేడాను గుర్తించుటకు యేసుక్రీస్తు ఉపయోగించిన ప్రమాణం ఇదే.
예수님께서 참백성과 거짓 백성을 구분하실 때 바로 이 내용을 가지고 구분하셨습니다. 예, 우리 솔로몬도 벌과 나비를 잡아다가 생화와 조화를 구분해내는 것처럼 하나님께서도 아주 기가 막힌 방법을 가지고 참백성과 거짓 백성들을 이렇게 다 갈라내시고 내가 너희를 도무지 알지 못하리라, 내게서 다 물러가라 하고 물리치시는 장면 우리 마태복음 칠 장에서 확인해 보도록 합시다.
నిజమైన పువ్వును గుర్తించుటకు రాజైన సొలొమోను తేనెటీగలను మరియు సీతాకోక చిలుకలను ఉపయోగించినట్లుగా నిజమైన ప్రజలను అబద్ధ ప్రజల నుండి వేరు చేయుటకు దేవుడు ఒక విశేషమైన పద్ధతిని ఉపయోగిస్తారు. ఆయన అబద్ధ ప్రజలతో, నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను, నా ఎదురుండి పొండి అని చెప్పును. రండి మత్తయి ఏడవ అధ్యాయం వద్దకు వెళ్దాం. రండి మత్తయి గ్రంథం ఏడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చూద్దాం.
마태복음 칠 장 이십일 절의 말씀 함께 보시겠습니다. 칠 장 이십일 절의 말씀 보시면 나더러 주여 주여 하는 자마다 천국에 다 들어갈 것이 아니요 다만 하늘에 계신 내 아버지의 뜻대로 행하는 자라야 들어가리라.
ఏడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో యేసుక్రీస్తు ఇలా సెలవిస్తున్నారు, ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతి వాడును పరలోక రాజ్యములో ప్రవేశింపడు గాని పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే ప్రవేశించును.
우리가 하나님을 믿어서 천국에 갈 수 없다라고 한다면 그 믿음은 전부 헛된 믿음이 되고 마는 것입니다.
దేవుని విశ్వసించినప్పటికీ మన పరలోక రాజ్యంలో ప్రవేశించలేనట్లయితే అప్పుడు మన విశ్వాసం వ్యర్థమగును.
하나님을 믿었는데 천국 가지를 못했다.
దేవుని విశ్వసించి పరలోకంలో ప్రవేశించటంలో విఫలమవటం ఎంత బాధాకరంగా ఉంటుంది.
굉장히 슬프습니다. 그래서 오늘 이 장면을 우리가 하나님의 법도는 천국과 지옥을 결정하는 매우 중요한 어떤 잣대였구나.
కాబట్టి ఈరోజు మనం దీన్ని ప్రతిబింబించుకున్నట్లుగా దేవుని యొక్క నియమం ఒకరి పరలోకపు లేదా నరకపు విధిని నిర్ణయిస్తుందని మనం గ్రహించవలెను.
이 내용을 분명히 알고서 신앙의 획들을 잘 잡아갈 수 있는 우리 모두가 되어야 되겠습니다.
ఈ గ్రహింపుతో రండి, తగిన రీతిలో విశ్వాసపు మార్గాన్ని వెంబడిద్దాం. రెండు ఇరవై రెండవ వచనంతో కొనసాగిద్దాం.
이십이 절에 계속 그날에 많은 사람이 나더러 이르되 주여 주여, 우리가 주의 이름으로 선지자 노릇하며 주의 이름으로 귀신을 쫓아내며 주의 이름으로 많은 권능을 행치 아니하였나이까 하리니 그때 내가 저희에게 밝히 말하되 내가 너희를 도무지 알지 못하니 뭘 하는 자들을 물러가라 했습니까?
ఆ దినమందు అనేకులు నన్ను చూచి, ప్రభువా ప్రభువా, మేము నీ నామమున ప్రవచింపలేదా? నీ నామమున దయ్యములు వెళ్ళగొట్టలేదా? నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడను ఎరుగను. యేసుక్రీస్తు తన యొద్ద నుండి పొండని ఎవరితో చెప్పెను? అక్రమము చేయువారలారా, నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును.
불법을 행하는 자들을 내게서 떠나가라 하리라 하고 했습니다.
యేసు పరలోకములో నివసించును.
예수님 계신 곳은 천국인데 들어오지 못하도록 다 물러가라 하고 물리치시는 장면을 보니까 결국 불법을 행하는 자들이 갈 곳은 지옥불이 되겠습니다.
కాబట్టి నా యొద్ద నుండి పొండి అని ఆయన చెప్పటం మనం చూసినప్పుడు అక్రమము చేయువారు చివరకు నరకంలో ప్రవేశించుదురని మనం గ్రహించగలము.
그 영원한 지옥 유황불에 그들이 들어가게 될 것이라는 말씀을 마태복음 칠 장 가운데서도 다시 한번 일깨워주고 있습니다.
మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో అటువంటి ప్రజలు నరకానికి వెళ్ళునని మనకు గుర్తు చేశారు. అయితే అక్రమము చేయువారు నరకానికి వెళ్ళినట్లయితే దేవుని నియమాన్ని పాటించేవారు ఎక్కడికి వెళ్తారు?
그렇다면 불법을 행하는 자들이 결국 지옥 가게 된다면 하나님의 법을 행하는 자들이 갈 곳은 어떤 곳이겠습니까?
మనం ఈ విషయాలను పరిశీలించనున్న మనం ఎన్నటికీ దేవుని నియమాన్ని నిర్లక్ష్యపరచకూడదు.
그렇다면 결단코 하나님의 법을 소홀히 여기는 우리가 되어서는 안 되겠습니다. 예. 예수님께서 수많은 사람들 가운데서 그들을 가려내는데 솔로몬은 살아있는 벌과 살아있는 나비를 동원해서 참꽃과 가짜꽃을 구분해 냈듯이 우리 하나님께서는 하나님의 생명의 법을 가지고 참 백성과 거짓 백성들을 전부 가려냈습니다.
అసంఖ్యాకమైన ప్రజల మధ్యన యేసుక్రీస్తు తన ప్రజలను భేదమించును. నిజమైన పువ్వును గుర్తించుటకు రాజైన సొలొమోను తేనెటీగలను మరియు సీతాకోకచిలుకను ఉపయోగించినట్లుగా దేవుని నియమముతో దేవుడు నిజమైన ప్రజలను భేదమెంచును.
그 많이 모인 사람들에게 창조주의 권능을 기념하는 안식일을 지키는 사람 이쪽으로 서시오.
దేవుడు సృష్టికర్త యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకొని విశ్రాంతినమును ఆచరించువారు ఇటు వైపు నిలబడండి అని చెప్పును. అప్పుడు దేవుని ప్రజలు మాత్రమే ప్రోగవుతారు.
하나님 백성들만 이쪽으로 다 모이고 가짜 백성들은 일요일 지키는 쪽으로 다 모이겠죠.
ఆదివారపు ఆరాధన ఆచరించబడే చోట అబద్ధ ప్రజలందరూ ప్రోగవుతారు. ప్రతి ఒక్కరూ వారెవరు మీరు గుర్తించలేరా?
여러분 분별이 되겠습니까? 참 백성과 거짓 백성 하나님께서는 이 방법으로 가려내고 계십니다.
ఈ విధంగా దేవుడు నిజమైన ప్రజలను భేదమెంచును.
두 번째, 구세주의 권능을 기념하는 유월절 소중하게 여기는 사람 이쪽으로, 그렇지 못한 사람 저쪽으로 나눠 서 보십시오.
దేవుడు విమోచకుని యొక్క శక్తిని జ్ఞాపకముంచుకొని పస్కాను ఆచరించేవారు ఇటువైపు, ప్రోగవ్వని వారు అటువైపు అని కూడా చెప్పును.
하나님의 백성들만 다 모입니다.
దేవుని ప్రజలు మాత్రమే ప్రోగవుతారు. ఈ విధంగా అక్రమము చేయవారిని దేవుడు ఏం చేయును?
이래서 불법을 행하는 자들을 다 내게서 어떻게 해요? 물러가라.
ఆయన వారిని వెళ్ళగొట్టును.
다 물리치십니다.
ప్రతి ఒక్కరూ మీకా నాలుగో అధ్యాయం ప్రకారం చివరి దినాలలో సీయోనుకు ఎవరు వస్తారు?
여러분, 미가서 사 장에 보면 말길에 시온에 누가 오신다고 했습니까? 그리스도 안상 친히 이 땅에 오셔서 우리 자녀들에게 하늘에 이른 국경일을 알려주셨습니다.
క్రీస్తు అన్సహోం గారు ఈ భూమిపైకి వచ్చి తన పిల్లలకు పరలోకపు జాతీయ సెలవుల గురించి బోధించారు. వాటి గురించి మనకు తెలిసి ఉండెనా?
여러분들이 아셨나요? 제가 알았습니까?
వాటి గురించి మనకు తెలియకుండెను.
저도 몰랐습니다. 여러분도 몰랐습니다.
పరలోకపు జాతీయ సెలవులు ఎవరికి తెలుసు?
누구만이 하늘나라의 국경일을 아십니까?
예, 하늘에서 오신 분 하나님만이 알고 계셨습니다.
వాటి గురించి దేవునికి మాత్రమే తెలుసు.
아버지 하나님, 어머니 하나님께서 우리 자녀들에게 안식의 규례를 주시고 유월절의 생명의 규례를 주셔서 우리는 이 안식일이 참 소중합니다.
తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు మనకు విశ్రాంతిదినమును మరియు పస్కాను ఇచ్చారు. కాబట్టి ఈ విశ్రాంతిదినము మనకు అమూల్యమైనది.
오늘의 이 안식일이 세상에는 무슨 날입니까?
ప్రపంచంలో విశ్రాంతిదినం ఏ దినము?
그냥 평범한 일상의 하루입니다.
అది కేవలం ఒక సాధారణ దినము.
그냥 평범한 주말입니다.
ఏమైనా మనకు అది ఎలాంటి దినము?
그러나 우리에게는 이날은 하나님께서 정해주신 어떤 날입니까?
దేవుడు ఏ దినమును పరిశుద్ధపరిచారు?
거룩한 날이죠. 예. 누구에게만 해당되는 날이냐 이겁니다.
ఈ దినము ఎవరికి వర్తిస్తుందో మనం గ్రహించవలెను.
이 날이
ఈ దినము ప్రత్యేకంగా దేవుని ప్రజలకు మాత్రమే వర్తిస్తుంది.
하나님의 참 백성들에게만 해당되는 날이지, 하나님의 백성이 아닌 사람은 이날은 그냥 평범하게 돌아가는 하루에 불과하죠.
దేవుని ప్రజలు కాని వారికి అది కేవలం మరొక సాధారణ దినము.
이걸 가지고 하나님께서는 하나님의 참 백성과 아닌 자들을 전부 구분하셨다는 것을 볼 때 우리에게 새 언약을 알려주시고 유월절을 허락해 주시고 안식일을 정해 주시고 삼시의 절기를 가르쳐 주시고 시온으로 돌아오게 하셔서 시온에서 하나님께 영광과 찬양을 돌리며 시온에서 하늘의 그 시민권을 확실하게 가지고 있는 자로서 인정을 받고 나중에는 영원한 고향으로 다시금 돌아갈 수 있도록끔 길 열어주신 분 누구십니까?
ఈ దినముతో దేవుడు తన నిజమైన ప్రజలను కాని వారి నుండి వేరుపరచును. మన క్రొత్త నిబంధన పస్కా మరియు విశ్రాంతిదినమును ఎవరు బయలుపరిచారు? మూడు మల ఏడు పండుగలను మనకు ఎవరు బోధించారు? మనం దేవునికి మహిమ మరియు స్తుతులు చెల్లించి పరలోక పౌరునిగా గుర్తించబడగలిగేలా సీయోనుకు తిరిగి వెళ్ళేలా మనను ఎవరు అనుమతించారు? నిత్య పరలోక రాజ్యమునకు తిరిగి వెళ్ళుటకు మన కొరకు మార్గాన్ని ఎవరు తెరిచారు? వారు మన తండ్రి అయిన దేవుడు మరియు తల్లి అయిన దేవుడు కారా?
우리의 아버지, 우리의 어머니 하나님 아니시겠습니까? 예.
కాబట్టి ఈరోజు నిజంగా మనకు సంతోషకరమైన దినము.
이러니 오늘 이 시간이 우리에게 있어서는 정말 행복한 날입니다. 하나님께서 우리에게 허락해 주신 이런 모든 절기들 또는 하나님의 규례들, 영원한 하늘 백성이라는 사실에 대한 하나의 굉장히 중요한 보증이 된다는 것을 꼭 믿으셔야 되겠습니다.
ఈ పండుగలు మరియు ఆయన కట్టడలన్నీ మనం నిత్య పరలోక రాజ్య ప్రజలమని నిజాన్ని భరోసా ఇచ్చునని మనం నమ్మవలెను.
출애굽기 삼십일 장 한번 열어보겠습니다.
రండి, నిర్గమకాండం గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయాన్ని చూద్దాం.
출애굽기 삼십일 장 십삼 절의 말씀 함께 보겠습니다.
నిర్గమకాండం ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనం.
삼십일 장 십삼 절의 말씀 보시면 너는 이스라엘 자손에게 고하여 이르되 너희는 나의 안식일을 지키라 하고 했습니다.
ముప్పై ఒకటవ అధ్యాయం పదమూడవ వచనంలో దేవుడు ఇలా సెలవిస్తున్నారు: మరియు యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలులతో నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను.
안식일은 하나님의 것입니다.
విశ్రాంతి దినము దేవునికి చెందినది.
하나님의 소유로 하나님께서 도장 찍어 놓으신 아주 중요한 날입니다.
ఇది ఆయన యొక్క స్వంత ఆస్తిగా గుర్తించబడిన అత్యంత ముఖ్యమైన దినం.
나의 안식일을 지키라. 이는 나와 너희 사이에 너희 대대에 뭐가 된다고요?
నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములను ఆచరింపవలెను. మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకున్నట్లు అది ఏమగును?
표가 된다고 했습니다.
అది మీ తరతరములకు నాకును మీకును గుర్తగును.
나는 너희 하나님이고 너희는 내 백성이라고 하는 그런 인정해 주는 것이 안식일이라 이렇게 알려주고 있습니다.
మరి ఒక మాటలో దేవుడు విశ్రాంతి దినము అనున్నది నేను మీ దేవుడిని మరియు మీరు నా ప్రజల్ని చెప్పుటకు రుజువు అని చెప్పుచున్నారు.
표징이 나는 너희를 거룩하게 하는 여호와인 줄 알게 하리라.
మిమ్మల్ని పరిశుద్ధపరచు యెహోవా నేనని తెలుసుకున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గుర్తగును.
십사 절입니다. 너희는 안식일을 지킬지니 이는 나와 너희 사이에 이 날이 무슨 날입니까?
పద్నాలుగో వచనము. కావున మీరు విశ్రాంతి దినమును ఆచరింపవలెను. దేవునికి మరియు మనకు మధ్యన ఈ దినం ఏమిటి?
성일이 됨이라.
무릇 그날을 더럽히는 자는 죽일지며 무릇 그날에 일하는 자는 그 백성 중에서 그 생명이 끊쳐지리라 했습니다.
నిత్యముగా మీకు అది పరిశుద్ధము. దాన్ని అపవిత్రపరచువాడు తన ప్రజల నుండి కొట్టివేయబడును.
이만큼 하나님께서는 이 안식일에 대해서 굉장히 대단한 것으로 정해 놓으셨습니다.
దేవుడు విశ్రాంతినమందు ఇంతలా ప్రాముఖ్యతను వహించును. ఎవరైనా విశ్రాంతిన ప్రాముఖ్యత లేనిది అని వాదించినట్లయితే అతడు దేవుని రాజ్యానికి చెందినవాడు కాదని మనం సులభంగా అర్థం చేసుకోగలము.
그런데 이 안식일이 아무런 날도 아니다라고 하는 사람은 하나님 나라의 시민권을 갖고 있지 않는 사람이라는 것 금방 우리가 이해할 수 있습니다. 그 다음 십오 절부터 십칠 절까지 보겠습니다.
రెండు పదహైదు నుండి పదిహేడు వచనంతో కొనసాగిద్దాం. ఆరు దినములు పనిచేయవచ్చును.
엿새 동안 일할 것이요 제칠 일은 큰 안식일이니 여호와께 거룩한 것이요 무릇 안식일에 일하는 자는 반드시 죽일지니라.
ఏడవ దినము యెహోవాకు ప్రతిష్ఠితమైన విశ్రాంతిదినము. ఆ విశ్రాంతిదినమున పనిచే ప్రతి వాడును తప్పక మరణశిక్ష నందును.
이같이 이스라엘 자손이 안식일을 지켜서 이것을 대대로 영원한 언약을 삼을 것이니 이는 나와 이스라엘 자손 사이에 영원한 뭐라고요?
ఇజ్రాయేలీలు తమ తరతరములకు విశ్రాంతిదినమును ఆచారమును అనుసరించి ఆ దినమును ఆచరింపవలెను. అది నిత్య నిబంధన. అది ఎలా ఉంటుంది? నాకును ఇజ్రాయేలుకును అది ఎల్లప్పుడూ గుర్తయి ఉండెను.
표징이며 나 여호와가 엿새 동안 천지를 창조하고 제칠 일에 쉬어 평안하였음이니라 하라.
ఏలైనగా ఆరు దినములు యెహోవా భూమి ఆకాశమును సృజించి ఏడవ దినమున పని మాని విశ్రమించినని చెప్పుము.
창조주의 권능을 기념하는 이 안식일에 대해서 하늘 시민권자들은 반드시 이 기념일을 어떻게 해야 됩니까?
సృష్టికర్త యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకొని విశ్రాంతి దినమునకు సంబంధించి పరలోక పౌరులు ఈ దినమును ఎలా పరిగణించవలెను?
이건 다른 사람에게는 의무가 아니지만 하늘 시민권을 가진 사람들에게는 십계명 중에 네 번째 계명으로 뭐라고 했죠?
ఇది ఇతరుల కొరకు బాధ్యత కాదు, కానీ పరలోక పౌరసత్వం కలిగిన వారి కొరకు. నాలుగో ఆజ్ఞ ఏమిటి? విశ్రాంతిదినము పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము.
안식일을 기억하여 거룩히 지키라. 우리 하나님께서 허락하신 안식일 법도에 대해서 확인해 보도록 합시다.
రండి, దేవుడు మనకు అనుగ్రహించిన విశ్రాంతిదినం యొక్క నియమాన్ని నిర్ధారించుకుందాం.
출애굽기 이십 장입니다.
నిర్గమకాండం ఇరవయో అధ్యాయం నిర్గమకాండం ఇరవయో అధ్యాయం ఎనిమిది వచనంలో దేవుడు ఇలా చెప్పారు, విశ్రాంతిదినమును ఈ దినమును మనం ఎలా గుర్తించుకోవలెను?
출애굽기 이십 장 팔 절의 말씀 보시면 안식일을 기억하여 어떻게 하라고 했죠? 거룩히 지키라.
పరిశుద్ధముగా ఆచరించుట జ్ఞాపకం ఉంచుకోనుము.
이게 지금 누가 하신 말씀입니까?
ఈ వాక్యములను ఎవరికి పలికారు?
하나님께서 주신 하나님의 거룩하신 하나님의 법이라는 사실을 우리가 좀 이어서 살펴보겠습니다.
అది దేవుని యొక్క పరిశుద్ధ నియమము. పై వచనం చదవటం ద్వారా ఇది దేవుని నియమం అనే నిజాన్ని పరిశీలిద్దాం.
이십 장 일 절의 말씀 보시면 하나님이 이 모든 말씀으로 일러 가라사대 나는 너를 애굽 땅 종노릇 집에서 인도하여 낸 너희의 하나님 여호와로라 했습니다.
ఇరవయో అధ్యాయం ఒకటో వచనం, దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడైన యెహోవాను నేనే, నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను వెలుపలికి రప్పించి తిని.
이렇게 이제 하나님께서 말씀하신다는 사실을 선포해 놓으시고 지금 하나 둘 셋 말씀하고 있습니다.
ఇది దేవుని యొక్క వాక్యములని దేవుడు చాటించారు మరియు తన ఆజ్ఞలను ఒక్కొక్కటిగా ఇచ్చారు. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
나 외 다른 신을 섬기지 말라.
మీరు విగ్రహములను ఆరాధించకూడదు.
우상을 숭배하지 말라.
నీ దేవుడైన యెహోవా నామం వ్యర్థముగా నుచ్చరింపకూడదు.
하나님 이름을 공회비 일컫지 말라.
విశ్రాంతిదినమును పరిశుద్ధముగా ఆచరించు జ్ఞాపకం ఉంచుకొనుము.
안식일을 기억하여 거룩히 지키라.
మిగిలినవి కొనసాగును.
등등 지금 나오는데 그건 아무에게나 해당되는 말이 아닙니다.
ఈ ఆజ్ఞలు కేవలం ఎవరికైనా వర్తించవు. ఇది పరలోకపు ప్రజలకు వర్తిస్తుంది.
하늘 백성들에게 해당되는 굉장히 중요한 내용입니다. 그렇다면 하나님께서 허락하신 이 안식일의 법에 대한 축복부터 이사야 오십육 장에서 확인해 보도록 합시다.
అయితే రండి, యెషయా యాభై ఆరో అధ్యాయము వద్దకు మళ్ళటం ద్వారా విశ్రాంతిదినం యొక్క ఆశీర్వాదాలను నిర్ధారించుకుందాం. రండి, యెషయా యాభై ఆరో అధ్యాయం ఒకటో వచనాన్ని చూద్దాం.
이사야 오십육 장 일 절의 말씀 같이 보시겠습니다.
యాభై ఆరో అధ్యాయం ఒకటో వచనం.
오십육 장 일 절의 말씀 보시면 여호와께서 이같이 말씀하시되 너희는 공평을 지키며 의를 행하라.
యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధముగా ఉన్నది, నా నీతి వెల్లడేగుటకు సిద్ధముగా ఉన్నది.
나의 구원이 가까이 와서 나의 의가 쉬 나타날 것임이라 하셨은즉 안식일을 지켜서 어떻게 하라고요?
న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకునుడి. నేను నియమించిన విశ్రాంతినమును మనం ఎలా విశ్రాంతినమును ఆచరింపవలెను?
더럽히지 아니하며 그 손을 금하여 모든 악을 행치 아니하여야 하나니 이같이 행하는 사람, 이같이 굳이 잡는 인생은 복이 있다 하고 했습니다.
అపవిత్రపరచకుండా దాన్ని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు. ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు.
우리 하나님께서 시편 백삼십삼 편에 보면 무슨 복을 주셨다고 했습니까?
కీర్తన నూట ముప్పై మూడవ అధ్యాయం ప్రకారం దేవుడు మనకు ఏ ఆశీర్వాదాన్ని అనుగ్రహించారు? దేవుడు మనకు నిత్య జీవపు ఆశీర్వాదాన్ని కుమ్మరించారు.
영생이라는 축복을 허락해 놓으셨습니다. 네.
అంతిమంగా విశ్రాంతినమును ఆచరించటం అనగా నిత్య జీవమునకు దగ్గరగా రావటం.
안식일을 지키는 것도 영생에 나아가는 한 걸음이 되겠습니다.
నేను నియమించిన విశ్రాంతినమును అపవిత్రపరచకుండా దానిని అనుసరించుచు ఏ కీడు చేయకుండా తన చేతిని బిగబట్టువాడు ధన్యుడు.
안식일을 지켜서 더럽히지 아니하며 그 손을 금하여 벌을 행치 아니하여야 하나니 이같이 행하는 사람, 이같이 굳이 잡는 인생은 복이 있다.
ఆ ప్రకారము చేసి దాని రూఢిగా గైకొను నరుడు ధన్యుడు.
이렇게 하나님께서 분명히 선포해 놓으셨고 언급해 놓으셨습니다.
ఈ విధంగా దేవుడు తన చిత్తాన్ని ప్రకటించారు.
사 절의 말씀 보겠습니다.
రండి నాలుగు వచనాన్ని చూద్దాం.
여호와께서 이같이 말씀하시기를, 즉 하나님께서 말씀하시기를 나의 안식일을 지키며 나를 기뻐하는 일을 선택하며 나의 언약을 굳게 잡는다라고 표현하셨네요.
నేను, ఇది దేవుని యొక్క వాక్యము, నియమించిన విశ్రాంతినములను ఆచరించుచు నాకిష్టమైన వాటిని కోరుకొనుచు నా నిబంధనను ఆధారము చేసుకొనుచున్న షండులను గూర్చి యెహోవా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు. దేవుడు ఈ వ్యక్తీకరణ ఉపయోగించారు. ఇందు కారణంగా ఈరోజు మనం ఆచరించే విశ్రాంతినము చాలా అమూల్యమైనది.
그래서 오늘 이 안식일이 소중하고 중요하고 안식일의 이 예배 시간이 우리에게 소중하고 중요한 이면에는 우리가 누구이기 때문에요?
ఈ ఆరాధన సేవ మనకు చాలా విలువైనది కావడానికి కారణం మనం ఎలాంటి ప్రజలము అని.
하늘 시민권을 가진 하나님의 한 백성들이기 때문에 이 안식일이 이처럼 소중하고 귀한 것입니다.
మనం పరలోక పౌరసత్వం కలిగిన దేవుని ప్రజలము. ఇందు కారణంగా ఈ విశ్రాంతినం మనకు అమూల్యమైనది.
예. 유월절도 마찬가지입니다.
పస్కాకు కూడా ఇదే వర్తిస్తుంది. పస్కా అనున్నది విమోచకుని యొక్క శక్తిని జ్ఞాపకముంచుకునే దినము.
구속주의 권능을 기념하는 이 유월절은 하나님께서 자손 대대로 이날은 꼭 잊지 말고 지키라고 거듭거듭 친히 분부하신 장면 아니겠습니까?
తరతరముల వరకు దీనిని ఆచరింపవలనని దేవుడు మనకు ఆజ్ఞాపించలేదా? రండి నిర్గమకాండ గ్రంథం పన్నెండవ అధ్యాయం వద్దకు వెళ్దాం.
출애굽기 십이 장 함께 봅시다.
రండి నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో దేవుని వాక్యమును చూద్దాం.
출애굽기 십이 장 십일 절의 말씀 함께 보겠습니다.
మీరు దాన్ని తినవలసిన విధమేదనగా మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకుని త్వరపడుచు దాన్ని తినవలెను.
너희는 그것을 이렇게 먹을지니 허리에 띠를 띠고 발에 신을 신고 손에 지팡이를 잡고 흩으니 이것이 여호와의 유월절이니라.
అది యెహోవాకు పస్కా బలి.
십이 절입니다.
పన్నెండవ వచనం.
내가 그 밤에 애굽 땅을 두루 다니며 사람과 짐승을 멸하고 애굽 나라 가운데 처음 난 것을 다 치고 애굽의 모든 신에게 벌을 내리니 나는 여호와라.
ఆ రాత్రి నేను ఐగుప్తు దేశమందు సంచరించి ఐగుప్తు దేశమందులి మనుషులలోనే గాని జంతువులలోనే గాని తొలి సంతతి అంతా హతము చేసి ఐగుప్తు దేవతలందరికీ తీర్పు తీర్చెదను. నేను యెహోవాను. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము ఆ రక్తం ఏమగును?
내가 애굽 땅을 칠 때 그 피가 너희의 거하는 집에 있어서 너희를 위하여 뭐가 된다고요?
మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూచి మిమ్ము నశింపజేయక దాటిపోయేదను.
표적이 될지 내가 벌 볼 때 너희를 넘어가리니 재앙이 너희에게 내려 멸하지 아니하리라.
నేను ఐగుప్తు దేశమును పాడు చేయుచుండగా మిమ్ము సంహరించుటకు తెగులు మీ మీదికి రాదు. కాబట్టి ఈ దినము ఈ దినమందు మీరేమి చేయవలెను?
너희는 이 날을 어떻게 하라고요?
ఈ దినము మీకు జ్ఞాపకార్థమైన దగును.
기념일로 삼으라 했습니다. 이 날을 기념하여 여호와의 절기를 삼아 영원한 규례로 대대에 지킬지니라 했습니다.
మీరు యెహోవాకు పండుగగా దాన్ని ఆచరింపవలెను. తరతరములకు నిత్యమైన కట్టడగా దానిని ఆచరింపవలెను. ఏ దేశ ప్రజలు పస్కాను ఒక అనివార్యమైన జ్ఞాపక దినముగా ఆచరిస్తారు?
유월절을 빼놓을 수 없는 기념일로 생각하고 지키고 있는 백성들, 어느 나라 백성들일까요?
వారు పరలోకపు ప్రజలు.
하늘나라 백성들입니다. 예. 안식일을 기억해서 거룩히 지키는 백성이 있다면 그 백성은 어느 나라 백성입니까?
విశ్రాంతి దినమును జ్ఞాపకముంచుకొని దాన్ని పరిశుద్ధముగా ఆచరించే ప్రజలు ఉన్నట్లయితే వారు ఏ దేశానికి చెందినవారు? మీ దేశం జూలై నాలుగుని స్వాతంత్ర దినోత్సవముగా పాటిస్తే దయచేసి మీ చేయి ఎత్తండి అని నేను అడిగినప్పుడు అమెరికన్ సభ్యులు చేయి ఎత్తారు.
칠월 사일 독립기념일로 지키는 나라 손들어 보십시오 하니까 미국 성도들이 손들었습니다. 팔월 십오일 광복절로 지키는 백성들 손들어 보십시오 하니까 대한민국 백성들이 손들었습니다.
నేను దయచేసి మీరు ఆగస్టు పదహైదున జాతీయ విముక్తి దినోత్సవాన్ని పాటిస్తే మీ చేయి పైకెత్తండి అని అడిగినప్పుడు కొరియా సభ్యులు చేయి పైకెత్తారు.
유월절 구속주의 기념일로 지키는 백성들 손들어 보십시오.
మీరు పస్కాను విమోచకుని యొక్క జ్ఞాపకార్థ దినముగా ఆచరించినట్లయితే దయచేసి మీ చేయి పైకెత్తండి. చేయి ఎత్తిన మీరు ఎవరు?
손드신 분들 다 누굽니까?
మీరు పరలోకపు ప్రజలు.
하늘나라의 백성들이요.
ఫిలిప్పీలు మూడవ అధ్యాయం ఇరవై వచనంలో వ్రాయబడినట్లుగానే మన పౌరస్థితి ఎక్కడ కలదు?
빌립보서 삼 장 이십 절의 말씀과 같이 우리의 시민권이 어디에 있다고요?
మన పౌరస్థితి పరలోకమందున్నది.
하늘에 있는 하나님의 진정한 참백성들.
మనం దేవుని ప్రజలము. పరలోక ప్రజలుగా మారేందుకు మనకు ఈ అర్హతలను ఎవరు ఇచ్చారు?
누가 우리로 하여금 하늘나라 참백성이 되게 하는 자격을 주신 것입니까?
మీక నాలుగో అధ్యాయములో అంత్య దినములలో ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును అని సెలవిస్తుంది.
미가서 사 장에 보면 말기에 그가 그 도로 우리에게 가르치실 것이다. 그 가르침을 받지 않았더라고 한다면 우리도 하늘나라 백성의 자격 어떻습니까?
మనం ఆయన బోధనలు స్వీకరించి ఉన్నట్లయితే మనం పరలోక ప్రజలుగా అర్హత పొంది ఉండేవారమా?
다 잃어버릴 거예요.
మనం సమస్తమును కోల్పోయేవారము.
성령과 신부께서 이 땅에 와주셔서 저와 여러분들을 이 진리의 시온 안으로 인도해 주시고 시온에서 하늘의 모든 것을 가르쳐주고 계십니다.
మనల్ని సియోనులోకి నడిపిస్తూ ఆత్మ మరి పెండ్లి కుమార్తె ఈ భూమిపైకి వచ్చారు. సియోనులో వారు మనకు పరలోకం గురించి సమస్తము బోధిస్తున్నారు.
예. 이 땅에 속한 사람들은 하늘나라에 그런 국경일이 있는지도 모릅니다.
ఈ భూమికి చెందిన ప్రజలకు అటువంటి పరలోకపు జాతి సెలవు గురించి ఎన్నటికీ తెలియదు. విమోచకుని యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకుని పస్కా గురించి లేదా సృష్టికర్త యొక్క శక్తిని జ్ఞాపకం ఉంచుకుని విశ్రాంతినం గురించి వారికి తెలియదు.
구속주의 권능을 기념하는 유월절이라는 국경일이 있는 줄 몰라요. 창조주의 권능을 기념하는 안식일이라는 국경일이 있는 줄 모릅니다.
కాబట్టి వారు దేవుని యొక్క ఇతర పండుగలను ఎలా తెలుసుకోగలరు?
그런데 어찌 무교절을 알 것이며 초실절을 알겠습니까? 나팔절, 대속절, 초막절을 어찌 알겠습니까? 말기에 이 땅에 친히 오셔서 우리 자녀들에게 이같이 하늘 백성의 자격을 다시 회복시켜 주시고 우리에게 위대한 천국 시민으로서의 시민권을 허락해 주신 엘로힘 하나님, 아버지 하나님, 어머니 하나님, 오늘 이 안식일을 통하여 영원한 찬송과 영원한 영광을 돌리시라 또 감사를 드릴 줄 아는 우리 하늘 가족들 다 되시길 부탁드리면서 말씀 마치도록 하겠습니다.
ఎలోహిం దేవుడు చివరి దినాలలో ఈ భూమిపైకి వచ్చారు. పరలోక ప్రజలుగా మన అర్హతలను పునరుద్ధరించారు మరియు మనకు పరలోక పౌరసత్వాన్ని అనుగ్రహించారు. ఈ ఆశీర్వాదకరమైన విశ్రాంతినమందు మన పరలోక కుటుంబ సభ్యులందరూ తండ్రైన దేవునికి మరియు తల్లైన దేవునికి నిత్యస్తుతి, మహిమ మరియు కృతజ్ఞతలు చెల్లించాలని అడుగుచు నేను ఈ ఉపదేశాన్ని ముగించాలనుకుంటున్నాను. చాలా ధన్యవాదములు.
감사합니다.